హాయ్ అండి, అందరికీ నమస్కారం. శనివారం రోజు జీలకర్రను ఈ ప్రదేశంలో పెట్టి చూడండి చాలు, దరిద్రం పోతుంది, అద్భుతమైన ఫలితాలు వస్తాయి, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి, అదృష్టం వరిస్తుంది, నోట్ల కట్టలు వచ్చి పడతాయి. శనివారం రోజు పరిహారం చేసుకుంటే తప్పకుండా మీకు మంచి జరుగుతుంది. కేవలం ఆరోగ్యపరంగానే కాదు, పరిహారాల పరంగా కూడా జీలకర్ర మనకు ఎంతో మేలు చేస్తుంది. కాబట్టి శనివారం రోజు జీలకర్రతో ఈ పరిహారం చేయండి. ఇలా చేయడం వలన ఖచ్చితంగా మిమ్మల్ని అదృష్టం వరిస్తుంది, దరిద్రమంతా కూడా పోతుంది. దరిద్ర బాధల నుండి మీరు చాలా ఈజీగా బయటపడగలుగుతారు. దరిద్రం అనేది మీ దరిదాపులోకి కూడా రాదు. మీ సమస్యల నుండి బయటపడతారు, ఆర్థిక బాధల నుండి బయటపడతారు. మట్టిని పట్టినా అది బంగారంగా మారుతుంది. ఎందుకంటే జీలకర్రకు మన కష్టాలను తీసేసే శక్తి ఉంది. ఒక టీ స్పూన్ జీలకర్ర ఉంటే చాలు, ఈ పరిహారం చేసుకోవచ్చు. అందరూ ఇళ్లలో ఉండేదే జీలకర్ర కనుక అందరూ ఈ పరిహారం చేసుకోవచ్చు. ఈ పరిహారం చేయడం వలన ఆగిపోయిన పనులన్నీ మళ్ళీ ముందుకు సాగుతాయి, బద్ధకం తగ్గుతుంది, ప్రేత బాధలు తగ్గిపోతాయి, ధన సమస్యలు పోతాయి, ధనలాభం కలుగుతుంది. మరి ఇంతకీ శనివారం రోజు జీలకర్రతో ఏం చేస్తే సమస్త దరిద్రాలు పోతాయి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు ధర్మమున్న చోటే సంపదలు ఉంటాయని తెలిపే ఒక కథను విందాం. అనగనగా రామాపురం అనే ఒక ఊరు ఉండేది. ఆ ఊరిలో గత ఐదేళ్లుగా అసలు వర్షాలే పడటం లేదు. ఆ ఊరు పెద్ద అయిన రామయ్యకు బాధ కలిగింది. అతనికి రాత్రిపూట కూడా నిద్ర కరువైంది. ఊరి ప్రజలు కష్టాల పాలవటం అతన్ని కలిచివేస్తున్నది. ఒకనాడు వర్షాకాలంలో అతనికి ఒక కల వచ్చింది. కలలో వెంకటేశ్వర స్వామి కనపడ్డాడు. కనపడి రామయ్యతో, మీ ఊరి ప్రజలంతా కలిసి నాకు పాలతో అభిషేకం చేస్తే మీ ఊరికి తిరిగి వర్షాలు వచ్చేలాగా చూస్తాను అని అభయమిచ్చాడు. మరునాడు తమ ఊరి ప్రజలందరినీ సమావేశపరిచి తనకు వచ్చిన కలను వివరించాడు. అందరూ ఆ కల నిజమవుతుందన్నారు. స్వామికి పాలాభిషేకం చేసి తీరాల్సిందే అన్నారు. గుడి పూజారి అభిషేక బాధ్యతలు తీసుకున్నాడు. ఈ శనివారం రోజున గుడి ముందు ఒక డ్రమ్ము పెడతాను. ఊరిలో ఉన్న ప్రతి కుటుంబము తమ వంతుగా గ్లాసుడు పాలు అందులో పోయాలి అని రామయ్య అందరికీ చెప్పాడు. అందరూ అలాగే చేస్తాము సరే అన్నారు. అందరూ శనివారం గుడి ముందు డ్రమ్ము పెట్టారు. ప్రజలందరూ గ్లాసులు తీసుకుని వచ్చారు. మొట్టమొదటిగా రామయ్య డ్రమ్ములోనికి పాలు పోశాడు. ఆ తర్వాతి వాడైన సేనయ్యకు ఒక ఆలోచన వచ్చింది. ఊర్లో వాళ్ళందరూ పాలు పోస్తారు, నేను ఒక్కడినే కనుక ఊరికే నీళ్లు పోస్తే ఎవరు చూడొస్తారు అని పాలలో లేని పోసి నీళ్లు పోసి గ్లాసుడు నీళ్లు ఏపాటిది అనుకున్నాడు సేనయ్య. అలా అనుకొని అతను గ్లాసుతో నీళ్లు తీసుకువచ్చి డ్రమ్ములోకి పాల బదులు నీళ్లు పోసి ఊరుకున్నాడు. వింత ఏమిటంటే ఊరిలోని అందరూ సేనయ్య మాదిరే ఆలోచించారు. ప్రతి ఒక్కరూ గ్లాసుడు నీళ్లు తెచ్చి డ్రమ్ములోకి పోశారు. చివరికి చూస్తే డ్రమ్ములో పాల బదులు నీళ్లే ఉన్నాయి. ఇది చూసి రామయ్య చాలా ఆశ్చర్యపోయాడు. ప్రజలందరూ సిగ్గుతో తలవంచుకున్నారు. ఆ రోజు రాత్రి రామయ్య కలలో వెంకటేశ్వర స్వామి కనబడ్డాడు. వచ్చావా రామయ్య, మీ ఊరి ప్రజలు ఎలాంటి వారో, ధర్మం లేని ఊర్లో వర్షాలు పడవు, ఇప్పటికైనా మించిపోయింది లేదు, ప్రయత్నించి మీ ఊరి ప్రజల పిసినారితనాన్ని దూరం చేయి, అప్పుడే మీ ఊరు మళ్ళీ సస్యశ్యామలం అవుతుంది అని చెప్పాడు. మరునాడు ఉదయం నిద్రలేచిన వెంటనే రామయ్య ఊరి ప్రజల వైఖరిని మార్చేందుకు కంకణం కట్టుకున్నాడు. అతని కృషి ఫలితంగా త్వరలో ఊరి వారిలో మార్పు వచ్చింది. నీతి నిజాయితీలు పెరిగాయి. మరి దాని ఫలితము ఏమో కానీ రామాపురంలో మళ్ళీ వర్షాలు మొదలయ్యాయి. Venkateswara Swamy అనుగ్రహంతో ఊరు తిరిగి పాడి పంటలతో తులతూగుతుంది. కాబట్టి ఎప్పుడైనా సరే ధర్మమున్న చోటే సకల సంపదలు ఉంటాయి అనే నీతిని గల ఈ కథ ద్వారా గ్రహించాలి. ముందు ఫ్రెండ్స్, మీరు ఇప్పటి వరకు ఈ వీడియోని లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఇక విషయంలోకి వస్తే జీలకర్ర అంటే చాలా శక్తివంతమైన పదార్థం. జీలకర్రతో ఈ పరిహారం చేస్తే ఇరవై నాలుగు గంటల్లోనే మీకు ఫలితం అనేది కనిపిస్తుంది. అంటే కోట్ల కట్టలు వచ్చి పడతాయి. మీకు మార్పు తెలుస్తుంది. ఉల్లాసంగా మారినట్టు, హ్యాపీగా మారినట్టు అనిపిస్తుంది. తర్వాత నెమ్మది నెమ్మదిగా మీరు చేసే పనుల్లో పైకి వస్తారు, కుబేరుల్లాగా మారిపోతారు. చాలామంది ఇళ్లలో ఎప్పుడు ఏదో ఒక సమస్య వస్తూనే ఉంటుంది. ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు, నెగటివ్ ఎనర్జీ, ఇలా ఏదో ఒక విధంగా బాధపడుతూనే ఉంటారు. మీకు ఏ సమస్యలు ఉన్నా సరే శనివారం రోజు ఒక స్పూన్ జీలకర్రను తీసుకోండి. ఒక చిన్న పేపర్లో ఈ జీలకర్ర వేయండి. ఈ జీలకర్రతో పాటు కొంచెం పచ్చకర్పూరాన్ని కూడా ఆ పేపర్లో వేసి చిన్న పొట్లంలాగా కట్టండి. తర్వాత ఈ పొట్లాన్ని మీ తల చుట్టూ సవ్య దిశలో అసవ్య దిశలో మీరే ఏడు సార్లు తిప్పండి. మీ చుట్టూ తిప్పిన తర్వాత ఆ పొట్లాన్ని తీసుకుని వెళ్ళి మీ ఇంటి బయట వాకిట్లో కానీ, బాల్కనీలో కానీ, పెరట్లో కానీ, పూల మొక్కల దగ్గర కానీ పెట్టి చక్కగా కాల్చివేయండి. ఆ పొట్లం మొత్తం కాలిపోవాలి. మీ దగ్గర ఉండి అదే కాదే కాలే వరకు చూసుకోండి. పూర్తిగా కాలిన తర్వాత ఆ బూడిదపై కొన్ని నీళ్లు పోసేయండి చాలు. ఇలా శనివారం రోజు జీలకర్రతో ఈ చిన్న పరిహారం చేస్తే చాలు, మీకున్న దరిద్రం, కష్టాలు, సమస్యలు అన్నీ పోతాయి. నోట్ల కట్టలు వచ్చి పడతాయి. కనుక ఇప్పుడే శనివారం రోజు జీలకర్రతో ఈ పరిహారం చేసి మంచి శుభ ఫలితాలను పొంది ఆనందంగా జీవించండి. రేపు శనివారం శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి ఎంతో ఇష్టమైన రోజు. అయితే ఈరోజు రాత్రి పచ్చకర్పూరంతో ఈ పరిహారం చేస్తే చాలు, మరునాటికి మీ ఇంట్లోకి లక్ష్మీదేవి వస్తుంది. మీ ఇల్లంతా అష్టైశ్వర్యాలతో నిండిపోతుంది. అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. మీ జీవితం తప్పకుండా మారుతుంది. మీ దరిద్ర బాధల నుండి విముక్తి కలుగుతుంది. ఎందుకంటే పచ్చకర్పూరం అంటే శ్రీవారికి ఎంతో ఇష్టం. మన కష్టాలను తొలగించే శక్తి పచ్చకర్పూరానికి ఉంది. ఈ రోజుల్లో అంతా కల్తీ అయిపోయింది. పచ్చకర్పూరం కూడా కల్తీ అమ్ముతున్నారు. స్వచ్ఛమైన పచ్చకర్పూరం ఎలా ఉంటుందంటే తెల్లగా ఉండదు, గాజు బిళ్ళలాగా ఉంటుంది. ఇలాంటి స్వచ్ఛమైన కర్పూరాన్ని నలిపి పొడి చేసి కుంకుమలో కలిపి ఆ కుంకుమ ప్రతిరోజు బొట్టుగా పెట్టుకుంటే శ్రీ వెంకటేశ్వర స్వామి వారి అనుగ్రహం ఎల్లవేళలా మీ మీద ఉంటుంది. పిల్లలు లేనివారు శనివారం రోజు కొంచెం పచ్చకర్పూరాన్ని పాలలో కలిపి ఆ పాలను తాగితే తొందరలోనే పిల్లలు పుడతారు అని సహజంగా తీపి పదార్థాలతో వేస్తూ ఉంటారు. ఇలా ప్రసాదాలలో కూడా పచ్చకర్పూరం వేస్తారు. పచ్చకర్పూరం వేసిన తీపి పదార్థాలను శనివారం రోజు స్వామివారికి ప్రసాదంగా పెట్టి ఆ తర్వాత ఆ ప్రసాదాన్ని మీరు తిన్నా పంచిపెట్టినా అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. ఇంట్లో శుభకార్యాలు జరగాలని కోరుకునేవారు పచ్చకర్పూరం కలిపిన మధుర పదార్థం నివేదన చేస్తే ఇంట్లో తొందరగా శుభకార్యాలు జరుగుతాయి. పచ్చకర్పూరంతో హోమం చేస్తే అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఇలా పచ్చకర్పూరం గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. ఈ పచ్చకర్పూరంతో శనివారం రోజు రాత్రి సమయంలో ఒక చిన్న పరిహారం చేస్తే చాలు, తెల్లవారేసరికి మీ ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోతుంది అని పెద్దలు చెబుతున్నారు. అయితే శనివారం రోజు ఈ పచ్చకర్పూరంతో ఏమి చెయ్యాలి అని తెలుసుకుందాం. శనివారం అంటే శ్రీవారికి ఎంతో ఇష్టమైన రోజు. అందులోనూ రేపు వచ్చే శనివారం మరింత విశేషమైనది. లక్ష్మీదేవి అనగా ధనం ఇంట్లో నిలవాలని కోరుకునేవారు ఈ శనివారం రోజు రాత్రి సమయంలో అంటే సాయంత్రం ఆరు దాటిన తర్వాత ఈ పరిహారం చేసుకోవాలి. ఏమీ లేదు, చిన్న ప్లాస్టిక్ డబ్బాను తీసుకోండి, లేదా కుంకుమ భరణి ఖాళీది ఉంటే అది తీసుకోండి. దానిలో కొంచెం పచ్చకర్పూరం వేయండి. ఆ తర్వాత కొంచెం కుంకుమ పువ్వులు కూడా భరణిలో వేయండి. కుంకుమ పువ్వు చాలా కాస్ట్లీ, అందరికీ దొరకదు కనుక మీ దగ్గర ఉంటే కుంకుమ పువ్వు వేయండి, లేదంటే మూడు యాలకులు వేయండి. కుంకుమ పువ్వు లేదా యాలకులు వేసి ఒకసారి ఆ కుంకుమ భరణి మీ ఇల్లంతా తిప్పండి. మూత పెట్టకుండా తిప్పండి. అలా తిప్పేటప్పుడు మీ ఇంట్లోని నెగిటివ్ ఎనర్జీ, ధన సమస్యలు పోవాలి అని లక్ష్మీదేవి మా ఇంటికి వచ్చి మాకు సకల ఐశ్వర్యాలు ఇవ్వాలి అని ధనానికి లోటు రాకుండా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకోండి. బాత్రూంలో తప్ప అన్ని గదుల్లో తిప్పాలి. కుంకుమ భరణి మీద మూత పెట్టేసి ఆ భరణిని తీసుకువెళ్ళి మీ ఇంట్లో బీరువాలో ధనం దాచుకునే చోట పెట్టండి. మీ ఇంట్లోకి ధనం ఆకర్షించబడుతుంది, ధనలాభం పెరుగుతుంది, కష్టాలు పోతాయి. అంతేకాదు, ఈ పరిహారం చేసిన ఒక్క రోజులోనే మీ ఇంట్లో ఒక తెలియని పాజిటివ్ ఎనర్జీ నెలకొంటుంది. లక్ష్మీదేవి కల వస్తుంది. కనుక మీరు కూడా శనివారం రోజు పచ్చకర్పూరంతో ఇలా చేసి శుభ ఫలితాలను పొందండి. శనివారం రోజు రావి ఆకు మీద అగ్గిపుల్లతో ఇప్పుడు మనం చెప్పుకోబోయే విధంగా రాసి అక్కడ పెట్టుకుంటే ఇరవై నాలుగు గంటల్లో శుభవార్త వింటారని పండితులు చెబుతున్నారు. మరి రావి ఆకు మీద అగ్గిపుల్లతో ఏం చేయాలి, ఎక్కడ పెట్టాలి అనే విషయాలన్నింటినీ ఇప్పుడు తెలుసుకుందాం. మనకు శాస్త్రాలలో ప్రత్యేకమైన శక్తులు కలిగిన కొన్ని ఆకుల గురించి చెప్పారు. ఆ ఆకులతో ప్రత్యేక పరిహారాలు చేస్తే తొందరగా మీరు కోరుకున్న కోరికలు నెరవేరుతాయి. అలాంటి శక్తివంతమైన ఆకులలో రావి ఆకు ఒకటి. చాలామంది తీవ్రమైన ఆర్థిక సమస్యల వలన ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. ఎంత కష్టపడినా సరే చేతిలో ధనం నిలవదు. ఎప్పుడూ ఏదో ఒక సమస్య ఏర్పడుతూనే ఉంటుంది. నమ్మిన వారే మోసం చేస్తారు. తెలిసిన వారికి డబ్బులు అప్పుగా ఇచ్చి మోసపోయిన వారు, అప్పుగా ఇచ్చిన డబ్బును తిరిగి రాబట్టుకోవాలనుకునేవారు, అప్పులను తీర్చుకునే శక్తి కావాలి అని కోరుకునేవారు, ఇతర ధన సమస్యలు ఉన్నవారు శనివారం రోజు చక్కగా రావి ఆకుతో ఒక పరిహారం పాటిస్తే మీ సమస్యకు ఒక్క రోజులోనే పరి పరిష్కారం తెలుస్తుందని, ఇరవై నాలుగు గంటల్లో శుభవార్త వింటారని పండితులు అంటున్నారు. మరి ఆ రావి ఆకు పరిహారం ఎలా చేయాలో చూద్దాం. ముఖ్యంగా తీవ్రమైన ఆర్థిక బాధలు ఉన్నవారు, డబ్బు విషయంలో ఎలాంటి సమస్యలు ఉన్నా సరే ఈ పరిహారం చేయవచ్చు. కానీ భక్తి శ్రద్ధలు చాలా ప్రధానం. నమ్మకంతో ఈ పరిహారం చేయండి, ఖచ్చితమైన లాభాన్ని పొందుతారు. శనివారం రోజు ఉదయం ఆరు గంటల నుండి ఏడు గంటల మధ్యలో అంటే శని హోరాలో ఈ పరిహారం చేశారంటే అద్భుతమైన ఫలితం వస్తుంది. మరి ఏం చేయాలి అంటే శనివారం కొంచెం త్వరగానే నిద్రలేచి స్నానం చేసి దగ్గరలో ఎక్కడైనా సరే రావి చెట్టు ఉంటే అక్కడికి వెళ్ళి రావి చెట్టుకు నమస్కారం చేసుకుని ఒక రావి ఆకును చెట్టు నుండి కోసి ఇంటికి తెచ్చుకోండి. ఆకును నీటితో శుభ్రంగా కడగండి. ఆ తర్వాత కొంచెం కుంకుమ తీసుకొని దానిలో కొంచెం పచ్చకర్పూరం, నిమ్మరసం కలిపి ఆ మిశ్రమంతో రావి ఆకు మీద అగ్గిపుల్లతో స్వస్తిక్ రాయండి. అలా రాసేటప్పుడు మీ సంకల్పం ఏం చెప్పాలనుకుంటున్నారో మనసులో చెప్పుకోండి. అంటే శత్రువులు ఉన్నవారు శత్రువులు తొలగిపోవాలని, నరదృష్టి ఉన్నవారు నరదృష్టి తొలగిపోవాలని, ధన సమస్యలు ఉన్నవారు ఆ ధన సమస్యలు తొలగిపోవాలని, అప్పులు ఉన్నవారు అప్పులు తీరిపోవాలని, అప్పులు రావాల్సిన వారు అప్పులు తిరిగి రావాలని ఇలా సంకల్పంతో అయినా సరే ఈ పరిహారం చేయవచ్చు. సంకల్పం చెప్పుకుంటూ స్వస్తి గుర్తును రాసిన తర్వాత ఆ రావి ఆకును పూజా గదిలో పెట్టి ధూపదీపాలు చూపించండి. ఆ రావి ఆకును ఒక చిన్న కవర్లో పెట్టి ఇంట్లో హాల్లో ఎవరికీ కనపడని చోట పెట్టి వదిలేయండి. ఇది చేసిన ఇరవై నాలుగు గంటల్లో ఏదో ఒక శుభవార్త వింటారు. ఇలా పెట్టిన రావి ఆకుకు ప్రతి శనివారం ధూపదీపాలను చూపిస్తూ ఉండండి. ఒక సంవత్సరం వరకు ఆకును అలాగే వదిలేయండి. మీకు లెక్కలేనంత అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది. కాబట్టి మీరు కూడా శనివారం రోజు ఈ పరిహారం ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తాయి.
అలాగే కామెంట్ బాక్స్లో ఓం నమో నారాయణాయ నమః అనే చిన్న కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.